హలో అమ్మ, అందరికీ జై శ్రీరామ్. ఈరోజు మన పిల్లలందరికీ ఒక చిన్న కథ చెప్పాలి అని అనుకున్నాను. ముందుగా గురువు ప్రార్థన చేస్తూ మనం ప్రారంభిద్దాం. గురువే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వ విద్యానాం శ్రీ దక్షిణామూర్తయే నమః. మన గురువులైనటువంటి మహాప్రస్థానం వారు శ్రీ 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 భారతీ తీర్థ స్వామి వారికి, శ్రీ శ్రీ విధుశేఖర స్వామి వారి పాదపద్మములకు ప్రణామములు చేస్తూ చిన్నదిగా ఒక గురుబోధన అనేటువంటి ఒక కథని మీ అందరికీ చెప్పాలి అని అనుకుంటున్నాను. ఒక ఊర్లో శివయ్య అనేటువంటి అతను ఉన్నాడు. ఆ శివయ్యకి వేదం నేర్చుకోవాలి అనేటువంటి తపన, ఎప్పటి నుంచో నేర్చుకుందాం నేర్చుకుందాం అనుకుంటున్నాడు, నేర్చుకోలేకపోతున్నాడు. అయితే ఆ గ్రామం ఎందుకు అంటే ఆ గ్రామంలో మంచి అనుభవం ఉన్న గురువులు ఎవ్వరూ దొరకలేదుట. అలా అలా చూస్తూ ఎదురు చూస్తూ ఉండగానే శివయ్యకి పదహారు సంవత్సరాలు గడిచిపోయాయి. అయినా శివయ్య యొక్క కోరిక తీరలేదు. దానికి కారణం అతనికి తన ఊర్లో మంచి గురువులు దొరకకపోవడమే. అనుకోకుండా ఒకరోజు ఎవరి ద్వారానో శివయ్యకి ఆదిశంకర్ అనేటువంటి ఒక మంచి గురువు దొరికేట. ఆయన మంచి వేద పండితుడు. ఆయన అందరికీ వేదం నేర్పిస్తూ ఉంటారట. కానీ అక్కడ అతని దగ్గర నేర్చుకోవాలంటే ఆ గురుకులంలోనే చేరాలి, అక్కడ గురువుల ద్వారానే అంతా తెలుసుకోవాలి అనేటువంటి వార్త అతనికి వచ్చింది. శివయ్యకు ఎట్టకాలానికి ఎలాగైనా గురువు లభించాడు కదా అని ఎంతో సంతోషం కలిగింది అని ఎప్పుడు ఆదిశంకర్ల దగ్గరికి వెళ్ళి నేను శిక్షణ నేర్చుకోవాలా అనేటువంటి కోరికతో తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళి వాళ్ళ యొక్క అనుమతి తీసుకొని వేద శిక్షణకు వెళ్ళాలి అనేటువంటి నిర్ణయం తీసుకొని మొదలుపెట్టాడు. ఇంచుమించుగా ఆదిశంకరులు అనేటువంటి గురువు గారి దగ్గర అతను పది సంవత్సరములు వేదం నేర్చుకున్నాడు. చాలా పట్టుదలతో నేర్చుకున్నాడు. మంచి ప్రావీణ్యాన్ని సంపాదించాడు. ఒకరోజు ఆయన గురువుగారి దగ్గరికి వెళ్ళి వినయంగా, గురువుగారు, నాకు మీరు చెప్పిన బోధనలు అన్నీ అవగతమయ్యాయి. అవన్నీ నేను మీకు వినిపించాలి. అది విని నా వేద విద్యను మీరు బాగుంది అంటే నాకు సంతోషంగా ఉంటుంది అని వినయ విధేయతలతో అడిగాడు.
వెంటనే గురువుగారు, శివయ్య, నాకు ఇప్పుడు వేరే కార్యక్రమం ఉన్నది, అందుచేత నీవు ఆ ఎదురుగా మన గురుకులానికి దగ్గరలోనే ఉన్నటువంటి ఆ రావి చెట్టు ఉంది కదా, దాని కింద కూర్చొని నువ్వు వేదం వినిపించు, అది నేను విన్నట్టుగానే భావిస్తాను. నీవు చెప్పిన వాటిలో కానీ తప్పులు ఉన్నాయా, రావాకులన్నీ రాలిపోతాయి. ఎన్నాకులు రాలితే నువ్వు అన్ని తప్పులు చెప్పినట్లు. జాగ్రత్తగా చెప్పిన నేను చెప్పిన అనువాకాలన్నిటినీ గుర్తుపెట్టుకొని ఆ చెట్టుకి వినిపించు అని గురువుగారు అన్నారు. వెంటనే శివయ్య గురువుల వద్ద నుంచి సెలవు తీసుకొని వెళ్ళి రావి చెట్టు వద్దకు వెళ్ళి నమస్కారం చేసి వేద పఠనానికి ముందు గణేషుని ప్రార్థించాలి కదా అని చెప్పి కూర్చొని ఓం గణానాం త్వా అని ఇంకా గణపతి ప్రార్థన మొదలు పెట్టబోతూ ఉండగానే గణేష్ని తలపైకి ఆ రావి చెట్టులో ఆకులు కొన్ని పటపటా రాలిపడ్డాయి. వెంటనే శివయ్యకు ఏడుపు వచ్చేసింది. అయ్యో, నేను పది సంవత్సరములు కష్టపడి నేర్చుకున్న వేద విద్య నాకు వంట పట్టలేదు, అయ్యో నేను ఇంత అధముడినా అంటూ బాగా ఏడ్చి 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 గురువుగారి దగ్గరికి వెళ్ళి, గురువుగారు నేను అన్ని తప్పులే చదివాను, అందుకే అన్ని ఆకులు రాలిపడిపోయాయి, నాకు మీరు నాలాంటి వారికి వేదం నేర్పి పడిన శ్రమంతా కూడా వృధా అయిపోయింది గురువుగారు అంటూ మొరపెట్టుకున్నాడు. గురువులు, శివయ్య బాధపడకు, అక్కడికి వెళ్ళి ముందర ఏ విధంగా ప్రార్థించి మొదలుపెట్టావో చెప్పు అన్నారు. వెంటనే శివయ్య, నేను కళ్ళు మూసుకొని సిద్ధి వినాయకుని ప్రార్థించేసరికి ఆకులన్నీ రాలిపోయాయి, నేను ఇంకేమీ చెప్పలేదు అన్నారు. అప్పుడు గురువుగారు, శివయ్య అదే నీ పొరపాటు, వేద పఠనానికి ముందు మన గురువులను ప్రార్థించాలి, కానీ గణేషుని కాదు అని చెప్పి, నీవు అధముడవు కాదు ప్రథముడవు అని ఆ శిష్యునికి అసలు విషయమంతా కూడా మనవి చేశాడు. మనకి వెలుగును ఇచ్చేటువంటి గురువులని మొదటగా ప్రార్థించాలి అని చెప్పి అసలైనటువంటి గురువు రహస్యాన్ని ఆదిశంకరులు శివయ్యకి తెలిపాడనమాట. అంటే దీన్ని బట్టి మనం నేర్చుకున్నది, మనం ఎవరి దగ్గరైతే విద్య నేర్చుకుంటామో ఆ గురువులని ప్రప్రథమముగా ప్రార్థన చేసి మనము మన యొక్క మిగిలిన ప్రార్థననంతటినీ కూడా ప్రారంభించాలి అనేటువంటిది చెప్పారన్నమాట. నమస్కారం అమ్మ అందరికీ, జై శ్రీరామ్.